నమస్తే, this is Murthy from Bengaluru. Bengaluru Hosa road అనే ఏరియా ఉందండి. అక్కడ బసపురా లేక్ అనుకుంటా దీని పేరు. అంటే లేక్ అంటే మీకు అవగాహన ఉండే ఉంటుంది, సరస్సు, నీటి సరస్సు అనమాట. అంటే బెంగళూరు మహానగరంలో ఇంత సరస్సు ఉందంటే, అంటే యాక్చువల్గా అన్ని చోట్ల నదులు కాలువలు ఉండవు కదండి. అటువంటి చోట్ల ఇటువంటి వీళ్ళంత వరకు ఇటువంటి లేకులు లాంటివి ఏర్పాటు చేస్తుంటారు. వర్షపు అంటే వర్ష వర్షం ద్వారా వచ్చిన నీటిని ఒడిసి పెట్టి ఇక్కడ స్టాక్ చేసి తర్వాత వ్యవసాయ అవసరాలకి అలా వాడుకుంటూ ఉంటారు. ఇక్కడ బెంగళూరులో దగ్గరలో ఇదంతా కాంక్రీట్ జంగిల్ కాబట్టి వ్యవసాయం అంటూ ఏముండదు. కాకపోతే ఇక్కడ మున్సిపల్ సిబ్బంది ఇటువంటి లేకులను ఏం చేస్తారంటే నీట్గా మెయింటైన్ చేసి ఇందులో వచ్చే వాటర్ని మళ్ళీ ప్రజలకి అవసరార్థం వాడుతూ ఉంటారన్నమాట. అంటే రెగ్యులర్ యూజ్కి, అంటే డ్రింకింగ్ వాటర్ కాకుండా రెగ్యులర్ వాడకాలకంటూ వాడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ అంటే బెంగళూరులో ఇక్కడ హొస రోడ్లో ఉందని అన్నాను కదా, అదే ఇప్పుడు ఈ లేకు పేరు ఏదైతే ఉందండి అంటే బెంగళూరు మున్సిపాలిటీ వారు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నేను గమనించిన విషయాన్ని ఇక్కడ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒకటండి, ఏదైనా ఏర్పాటు చేయడం ఈజీగా ఉంటుంది, కానీ దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇక్కడ వీరు కూడా చుట్టూరు అంటే మార్నింగ్ వాకర్స్కి జాగర్స్కి వీలుగా ఉండడానికి ఒక మంచి పాత ఏర్పాటు చేశారు. అందులోనూ చూడండి, మామూలు సిమెంట్ కాంక్రీట్ కాకుండా బ్లాక్స్, సిమెంట్ బ్లాక్స్ తోటి అంటే పడిన వర్షం కూడా అలా సింక్ అయిపోతూ ఉంటుంది. అదో రకమైన బెనిఫిట్. ఇంకొకటి, ఈ చుట్టుపక్కల వాడకంలో వచ్చిన వర్షపు నీరు కానీ, లేకపోతే ఇదిగోండి ఇటు చూడండి మురికి నీరు వస్తుంది కదా, డ్రైనేజీ వాటర్. ఈ డ్రైనేజీ వాటర్ కూడా అంటే అంటే నా కంటికి కనిపించి మీకు చెప్తున్నాను. ఇదిగోండి డ్రైనేజీ వాటర్లో వస్తుంది కదా, ఈ డ్రైనేజీ వాటర్ కూడా కాస్త అక్కడ ఏదో ఫిల్టర్ అవుతుంది, కొంచెం ఫిల్టర్ పెట్టారు అక్కడ, ఏదో అడ్డు జాలీలాగా వచ్చి ఇదిగోండి ఈ లేక్లో కలుస్తుంది, చూసారు కదా. కానీ మీరు గమనించారో లేదో, లేక్ వాటర్ చూస్తే చాలా చాలా ఫ్రెష్గా ఉంది. ఏంద్రా బాయ్ ఇలాగొస్తుంది, ఎంత నీట్గా ఉంది ఏంటనుకుంటే నాకు అప్పుడు అర్థమైంది, వీళ్ళు సీవేజ్ వాటర్ ట్యాంక్స్, అదేండి నీటి శుద్ధి కర్మాగారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదిగోండి, ఇది sewage treatment plant, capacity two fifty kilo kilo litres ఏదో మరి నాకు తెలియదు దాని మీనింగ్. ఇక్కడ ప్రెజర్ శాండ్ ఫిల్టర్ అని, యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ అని, అంటే ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. ఇది ప్రొహిబిటెడ్ ఏరియా నాకైతే తెలియదు, కానీ ట్రై చేద్దాం. ఇంతవరకు వచ్చాం కదా, నేను చూస్తాను, నాతో బట్టి మీరు చూడండి. ఆ మురికి వాటర్ ఇందులోకి వచ్చి ఇదిగో ఇందులో వస్తుంది. ఇక్కడ ఈ ప్రాసెస్ ట్యాంక్ అంతా ఇక్కడ దీనిలో క్లీన్ చేయించుకొని ఈ వాటర్ అంతా క్లీన్ అయ్యి మళ్ళీ సరస్సులోకి వదులుతున్నారు. అదే అండి ఇక్కడ ఇక్కడ నాకు విచిత్రంగా కనపడింది ఏంటంటే వచ్చిన వాటర్ వచ్చినట్టు అయితే ఇది మురికి కూపం ఉంది. మురికి అంటే డ్రైనేజీ వాటర్ అంతా స్టాక్ అయితే ఏమవుతుందండి, దుర్గంధం, దోమలు ఇటువంటి అన్నీ ఏర్పడతాయి. కానీ ఎంత ఫ్రెష్గా ఉంది చూసారు వాటర్. ఇంత ఫ్రెష్గా ఉండడానికి కారణం ఇదిగోండి, అక్కడ ఏ బాతులు కూడా తిరుగుతున్నాయి, నీటి బాతులు ఏవో అంటారు వాటిని. అంటే ఇంత ఫ్రెష్గా ఉండడానికి కారణం ఏంటంటే ఆ డ్రైనేజీ వాటర్ని ఇక్కడ ఈ వాటర్ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లో క్లీన్ చేసి శుద్ధి చేసి అప్పుడు ఈ లేక్లో వదులుతున్నారు అనమాట. అందుకని ఇంత ఫ్రెష్గా ఉంది. ఇది చాలా శుభపరిణామం ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఎడారి దేశాలు ఉంటాయి, దుబాయ్ కానీ కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి కదా, అక్కడ సాధారణ నదులు ఎండవు, సముద్రపు వాటర్ని ఫిల్టర్ చేసుకొని మంచినీటిగా మార్చి వాళ్ళు ప్రజా అవసరాలకి వాడుతూ ఉంటారు. ఆ రకంగా ఇక్కడ తాగడానికి అయితే నీళ్ళు ఇక్కడే కాదులేండి, సముద్రం చుట్టూరు ఉన్న మా వైజాగ్లో కూడా అప్పుడప్పుడు వాటర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అది వేరే విషయం. కానీ మనం వాడిన వాటర్ని వృధా చేయకుండా వాళ్ళు ఇలా ట్రీట్మెంట్ చేసి, అంటే శుద్ధి చేసి ఈ రకంగా లేక్లో భద్రపరుస్తున్నారు. ఈ సిస్టమ్ అయితే బాగుంది. మధ్యలో ద్వీపంలాగా బాగుందండి, చాలా చాలా బాగుంది. చెట్లు కూడా చాలా ఏపుగా పెరిగాయి, చూస్తున్నారు కదా, రకరకాల వృక్షజాతులు. నేరేడు, ఇదేంటిది కానుగ చెట్టు, మామిడి చెట్టు, నేరేడు చెట్టు, మారేడు చెట్టు, రావి చెట్టు, ఏంటిది మర్రి చెట్టు, ఒకటేటండి సర్వ వృక్షజాతులు ఇక్కడే ఉన్నాయి. ఇంకో తిప్పతీగ, గుంట గలగరాకు, ఉత్తరేనాకు, అన్ని అన్ని ఔషధ మొక్కలు కూడా పెంచుతున్నారు ఇక్కడ. అన్ని రకాలుగా ఉన్నాయి. చాలా చాలా బాగుందండి మెయింటెనెన్స్, వెరీ గుడ్. నాకైతే బాగా నచ్చింది. వీలైతే బెంగళూరు మీరు కనుక వస్తే ఇటువైపు ఒకసారి ఒక లుక్ వేయండి. వాతావరణం వాతావరణం బాగుంది, ఆహ్లాదంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఓకేనా? మరి ఈ వీడియో నేను ఇంతటితో విరమిస్తున్నాను. మీకు సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.